అందరికీ నమస్కారం అండి. స్వామి ఏ శరణం అయ్యప్ప. నిన్న నేను ఒక భజనకి వెళ్ళానండి. ఆ భజనలో అక్కడ పూజ చేసే ఒక గురుస్వామి ఎంత డీటెయిల్డ్గా ఈ భజనలో వచ్చే ఫలితం ఏంటి, ఈ భజనలో మనం చేసే మిస్టేక్స్ ఏంటి, వాటిల్లో మనం ఎలా మనం కరెక్ట్ చేసుకుంటూ పోవాలి, భజన చేసే పద్ధతి ఏంటి, ఆ అయ్యప్ప స్వామి సన్నిధానంకి వెళ్ళినప్పుడు అక్కడ మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఒక మంత్రం చదువుతారట. అది కూడా చెప్పాడు స్వామి. నేను భాగాలు భాగాలుగా నేను వీడియోస్ పెడతాను, ఒకసారి ఇవన్నీ చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇవన్నీ ఈ ఈ ఈ ఛానల్లో అన్ని divotional కి సంబంధించివే వస్తాయి. సో ఏంటంటే మీకు ఆ divotional గా ఇన్ఫర్మేషన్స్ ఇన్ఫర్మేషన్స్ ఇస్తుంటాను. అండ్ మోర్ ఓవర్ మీకు ఇవి పొద్దున్నే లేచినప్పుడు మీకు ఒక సుప్రభాతం లాగా ఉంటుంది ఈ వీడియోస్ మీ ఫోన్లోకి రావడం. ఎందుకంటే ఏదో ఒక గాడ్కి సంబంధించింది ఏదో ఒకటి నేను చెప్తుంటాను. ఇంకా నేను వీడియోస్ పెడుతుంటాను కంటిన్యూస్గా, చూస్తూ ఉండండి. మీకు మీరు మేబీ మీకు మాల వేసుకునే అవకాశం లేకపోయి ఉండొచ్చు, కానీ ఇలాగా తిరుగుతుంటే తిరిగే వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళ వీడియోస్ మీరు చూస్తున్నా మీకు ఎంతో కొంత దానికి సంబంధించిన ఫలితం దక్కుతుంది. దానికి ఎంతో కొంత పుణ్యాన్ని మీరు షేర్ చేసుకున్న వాళ్ళు అవుతారు. కళ్ళతో చూస్తే చాలు కదండి, కళ్ళతో చూస్తే చాలు కదా. జన్మ అదృష్టం ఉండాలి అన్నిటినీ మనం చేయాలన్నా. మనం చేయలేకపోయినా అట్లీస్ట్ చూసే ప్రాప్తమైనా కలుగుతుంది. దానికోసం నేను చాలా ఇదిగా వీడియోస్ పెడుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు కొంత ఫలితాన్ని మీరు పొందండి. ఓకే, వీడియోస్ భాగాలు భాగాలు పెడుతుంటాను, చూడ చూడండి, చూస్తూ ఉండండి. Thank you. స్వామి ఏ శరణమయ్యప్ప.
వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ తొమ్మిది రకాల్లో ఎలా నన్ను సేవించినా మిమ్మల్ని కరుణిస్తానని భగవంతుడు చెప్పాడు. కాబట్టి దీంట్లో శ్రవణం అంటే భగవద్గీత చెప్పడం, అలా చెప్తూ ఉంటే ఎవరైనా వినటం. రెండోది కీర్తనం అంటే ఇలా భజన పాడడం, ఆ పాడేవాడు కోరస్ ఇవ్వడం. మేము పూజలు చేసేవాళ్ళు ఐదో మెట్లో ఉన్నాం, ఈ భజన చేసేవాళ్ళు అందరూ త్వరగా తరించిపోతారు, అందుకే అలా తెంచుకున్నారు, తెలివైన వాళ్ళు అనమాట అందరూ. కాబట్టి మీరు కూడా తరించాలంటే ఆ భజన చేసేటప్పుడు కోరస్ చెప్పండి. ఆ పాట మీకు అర్థం కాదు, కనీసం రెండు చేతులు ఇచ్చాడు భగవంతుడు, తప్పట్లు కొట్టండి, ఎన్నో దరిద్రాలు తొలగిపోతాయి. భజనలో మీరు తప్పట్లు కొడితే ఎన్నో రకాల దరిద్రాలు మనకు తొలగిపోతాయి. ఇది అక్షర సత్యం, సరదాగా చెప్పేది కాదు. వాళ్ళు కూడా ఇంకా ఉత్సాహంగా పాడతారు పాటలు, అప్పుడు మీకు కూడా మోక్షం కలుగుతుంది దానివల్ల. కాబట్టి దయచేసి భజన జరిగేటప్పుడు అందరూ కూడా వాళ్ళతో పాటు కోరస్ కానీ తాళం కానీ పూజ చేసుకో. ఆవాహిత అష్టాదశ శుభాన శుభ శ్రీ పుణ్య పుష్కలాంబ సమేత ధర్మ శాస్త్రదేవతాభ్యో నమః. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అక్కడ పెట్టాలి పట్టుకో. ఓం ధ్యాయే చారు జటాని పద్మమకుటం దివ్యాంబరం జ్ఞానమృద్యోతదక్షధరం ప్రసన్నవదనం జానుస్తహస్తేదరం మేఘశ్యామల కోమళం సురంతం శ్రీయోగ పట్టాంచితం విజ్ఞాన పదమప్రమేయ సుషుమం శ్రీభూతనాదం భజే. శ్రీ పూర్ణపుష్కలాంబా సమేత ధర్మశాస్త్రదేవతాభ్యో నమః. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్యపుత్ర పరివార సమేతం ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ మమ అభిముఖో భవ. స్థిరాసనం కురు. ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః
గురుస్వామి మైక్ అక్కడ పెట్టి మామూలుగా స్విచ్ కట్టేయండి, మీకు కావాలంటే వాడుకోండి ప్లీజ్. ఓకే. స్వామి
అభిషేకమయ్య స్వామి వారికి, ఆవు పాలు తెచ్చినాము అయ్యవారికి, పాలాభిషేకమయ్య స్వామి వారికి. ఆవు పాలు తెచ్చినాము అయ్యవారికి, పాలాభిషేకమయ్య స్వామి వారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. అయ్యప్ప స్వామికి అభిషేకం, మన శ్రీమలవాసునికి అభిషేకం. ఆవు పెరుగు తెచ్చినాము అయ్యవారికి, పెరుగాభిషేకమయ్య స్వామి వారికి. పెరుగాభిషేక ప్రియనే ఆవు పెరుగు తెచ్చినాము అయ్యవారికి, పెరుగాభిషేకమయ్య స్వామి వారికి. ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యవారికి, నెయ్యి అభిషేకమయ్య స్వామి వారికి. ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యవారికి, నెయ్యి అభిషేకమయ్య స్వామి వారికి. ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యవారికి.
అభిషేకమయ్య స్వామి వారికి. అభిషేకమయ్య స్వామి వారికి. అభిషేకమయ్య స్వామి వారికి. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. పంచదార తెచ్చినాము అయ్యవారికి, చక్కెరాభిషేకమయ్య స్వామి వారికి. పంచదార తెచ్చినాము అయ్యవారికి, చక్కెరాభిషేకమయ్య స్వామి వారికి. అభిషేకమయ్య స్వామి వారికి. అభిషేకమయ్య స్వామి వారికి. అభిషేకమయ్య స్వామి వారికి. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. మన మణికంఠ స్వామికి అభిషేకం. మన అయ్యప్ప స్వామికి అభిషేకం. మన జ్యోతి స్వరూపునికి అభిషేకం. మన విల్లాలి వీరునికి అభిషేకం. స్వామియే శరణం శరణమయ్యప్ప, అయ్యప్ప శరణం శరణమయ్యప్ప. స్వామియే శరణం శరణమయ్యప్ప, అయ్యప్ప శరణం శరణమయ్యప్ప. స్వామియే శరణం శరణమయ్యప్ప, అయ్యప్ప శరణం శరణమయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. మన విల్లాలి వీరునికి అభిషేకం. మన వీరమణి కంఠునికి అభిషేకం. మన చిన్నారి బాలునికి అభిషేకం. మన శ్రీమణి కంఠునికి అభిషేకం. అభిషేక ప్రియనే శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. అయ్యప్ప స్వామి, మన ayyappa swami స్వామియే శరణం శరణమయ్యప్ప, అయ్యప్ప శరణం. చిన్నారి బాలునికి అభిషేకం. మన హరిహర పుత్రునికి గణపతి సోదరుని అభిషేకం, గణపతి సోదరుని అభిషేకం. స్వామియే శరణం శరణమయ్యప్ప, అయ్యప్ప శరణం శరణమయ్యప్ప.